బీజేపీ పార్టీ చేసే నిరంకుశ పాలన ఇక ప్రజల ముందు కూడా స్పష్టంగా కనబడుతుంది. మేము ఎలక్షన్స్ అప్పటికెళ్ళి చెప్తున్నాము, క్యాంపెయినింగ్లో కూడా చెప్తున్నాము, బీజేపీ పార్టీ తెలంగాణ ద్రోహులు, రైతు ద్రోహులు అని చెప్పి మేము క్యాంపెయినింగ్ అప్పటి నుంచి కూడా చెప్తున్నాము. ఇవాళ ప్రజలు వాళ్ళ కళ్ళ ముందే జరుగుతున్న అన్యాయం చూస్తున్నారు. మేము గత రెండు నెలలకెళ్ళి రజత్ మిశ్రా గారిని, సెక్రటరీ ఆఫ్ ఫర్టిలైజర్స్ని పోయి పర్సనల్గా కలవడం జరిగింది. గంట సేపు ఆయనతోటి చర్చించడం జరిగింది. మాకు యూరియా తక్కువ పడుతున్నది, ఆ అలాట్మెంట్ ప్రకారము మీరు మాకు కరెక్ట్ యూరియా ఇవ్వాలని చెప్పి, మా హక్కు ప్రకారం ఏదైతే రావాల్సిందో అది కూడా మీరు ఇస్తలేరు అని చెప్పి దాదాపు రెండు నెలల ముందే పోయి వారిని కలిసి వారితో డిస్కషన్ చేయడం జరిగింది. వాళ్ళేమో చైనాకి వెళ్ళి ఇరవై లక్షల టన్నులు రావాలి, యూక్రెయిన్ నుంచి ఎనిమిది లక్షల టన్నులు రావాలి, కంప్లీట్గా మిస్మేనేజ్మెంట్ అయిపోయింది. మరి మిస్మేనేజ్మెంట్ ఎవరు చేసిండ్రు? ఈరోజు ప్రజలందరూ చూస్తున్నారు. అమెరికా ట్యాక్సీలు ఎట్లా పెంచేసిందో, మనకు రావాల్సిన యూరియా చైనా ఎందుకు ఆపేసిందో, మరి యూక్రెయిన్ నుంచి వచ్చిన యూరియా ఎందుకు ఆపేసిందో, ఇవన్నీ ప్రజలు గమనించాలి. మేము ఈ దీన్ని ఇట్టడితో వదిలేది లేదు. ఈరోజు అడ్జర్న్మెంట్ మోషన్ కూడా ఫైల్ చేసినాము. బీజేపీకి చిత్తశుద్ధి కానీ ఉంటే దాన్ని అడ్మిట్ చేసి ప్రజలకు న్యాయం చేసేటట్టు, తెలంగాణ రైతాంగానికి న్యాయం చేసేటట్టు ఆ హక్కు ప్రకారం రావాల్సిన యూరియా ఇవాళ ఇయ్యాల్సిందే. మీరందరు చూస్తున్నారు, ఎలక్షన్ టైంలో కూడా ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓట్ చోరీ అని చెప్పిండ్రో, తెలంగాణలో కూడా ఎనిమిది సీట్లు బీజేపీ దొంగలించింది. మరి యాభై యాభై శాతం ఉన్న సీట్లు బీజేపీ తీసుకున్నప్పటికీ మరి మనకు రావాల్సిన యాభై శాతం యూరియా అలాట్మెంట్ కూడా ఇయ్యరా అని చెప్పి ఈరోజు నేను వాళ్ళకి సవాల్ విసురుతున్నాను. మీరు ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ కూడా ఉన్నారు, మీరు పోయి మీ ఫిఫ్టీ పర్సెంట్ అలొకేషన్ అన్న తెలంగాణకి ఎందుకు ఇప్పిస్తలేరు, అంత చేత కాకుండా కూర్చున్నారా అని చెప్పి ఈరోజు నేను బీజేపీ ఎంపీలను కూడా సవాల్ విసురుతున్నాను. ఎందుకంటే తెలంగాణ రైతాంగానికి అన్యాయం చేసేది బీజేపీ పార్టీ. మళ్ళీ ఆర్ఎఫ్సిఎల్ గురించి కూడా మాట్లాడేదంటే, ఆర్ఎఫ్సిఎల్ డాక్టర్ వివేక్ గారు ఎంపీగా ఉన్నప్పుడు పదివేల కోట్ల రూపాయల రుణమాఫీ చేపించి అప్పుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని ఒప్పించి మళ్ళా ఆ యూనిట్ మొదలయ్యేటట్టు చూసినారు. కానీ ఈరోజు మన దాని పరిస్థితి చూస్తే నరేంద్ర మోడీ గారు వచ్చి make in India make in India అని అంటాడు, కానీ ఒక్క make in India project successful ఉందా అని చెప్పి చూస్తే మనకి రా ఆర్ఎఫ్సిఎల్ స్పష్టమైన ఉదాహరణగా నిల్చుని ఉంటుంది. ఎందుకంటే ఎనభై శాతము డెబ్బై శాతమే పనిచేస్తుంది ఆ ప్లాంట్. సంవత్సరానికి రెండు మూడు నెలలు షట్ డౌన్ అని చెప్పేసి వాళ్ళు కమ్మున కూర్చుంటున్నారు. ఈ విషయం మీద కూడా రజత్ శర్మ రజత్ మిశ్రా గారితో చర్చించడం జరిగింది. వారికి చెప్పినాము, ఇట్లా మిస్మేనేజ్ చేస్తే ఎట్లా, మీరు తక్కువ ప్రొడక్షన్ వస్తే మళ్ళీ మాకు కూడా తక్కువ అవుతుంది ప్రొడక్షన్ ప్రొడక్షన్ మేమేం చేయాలని చెప్పి మాకు ఉల్టా సవాల్ చేస్తున్నారు. మరి ఇంత చేత కాకుండా ఎందుకు కూర్చుంటున్నారు అని చెప్పి అధికారులను కూడా అడగడం జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ కంప్లీట్లీ మిస్మేనేజ్డ్. నేను దాదాపు ఒక నెల ముందు కూడా ఆర్ఎఫ్సిఎల్కి పోయినప్పుడు దాదాపు ఒక నెల ముందు ఆర్ఎఫ్సిఎల్ ఇన్స్పెక్షన్ పోయినప్పుడు ఒకటే ప్రశ్న సూటిగా అడిగిన నేను వాళ్ళని, ఈ పైప్ లైన్లు లీకేజ్ ఇట్లా అయితే ఏం పరిస్థితి, మా లోకల్స్ స్థానికుల పరిస్థితి ఏందని చెప్పి వారిని అడగడం జరిగింది. వాళ్ళేమో అప్పుడు అంతా బాగుంది, మాకు లేటెస్ట్ సిస్టమ్స్ ఉన్నాయి, లేటెస్ట్ మెషినరీ ఉన్నాయని చెప్పి నాకు స్క్రీన్లో ఇవన్నీ చూపిస్తే, స్క్రీన్లో చూపించేది కాదు, పైప్ లీకేజ్ ఉంటే ప్రజలకు జరిగే నష్టం ఏముంటుంది, దాన్ని మీరు ఎట్లా చూసుకుంటారని చెప్పి నేను వాళ్ళని అప్పుడు ప్రశ్నించడం జరిగింది. దాదాపు నెల రోజుల ముందే లీకేజ్ అయ్యకన్నా ముందే నేను విజిట్ చేసి వాళ్ళకి హెచ్చరించడం కూడా జరిగింది. కానీ దాన్ని వాళ్ళు సీరియస్గా తీసుకోలేదు. అల్టిమేట్గా మన ప్రజలే దాన్ని ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం మీద కూడా ఒక ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను వారికి నేను ఒక దరఖాస్తు చేస్తున్నాను.